ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ ఉన్న వారికి గుడ్ న్యూస్. ఈ నెల నుంచి ఈ విధంగా అమలు చేస్తున్నారు. సో ఆ గుడ్ న్యూస్ ఏందో వినేద్దామా త్వరగా. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మ్యాటర్ ఏంటంటే SBI హైక్ అండి, వడ్డీ రేట్లను భారీగా పెంచిందని చెప్తున్నారు. దేశంలో ప్రభుత్వ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా తన వడ్డీ రేట్లను సవరించింది. బ్యాంక్ కస్టమర్లు సంతోషంలో ఉన్నారండి పెరిగిన వడ్డీ రేట్లు చూసి. ఆ సంతోషం మనం కూడా ఇప్పుడు చూద్దాము. So state bank of India ఎంపిక చేసిన స్వల్పకాల మెచ్యూరిటీ డిపాజిట్ ఫిక్స్డ్ డిపాజిట్లైన డెబ్బై ఐదు నుంచి ఇరవై ఐదు నుంచి డెబ్బై ఐదు బేసిక్ పాయింట్లను పెంచింది. దేశంలోని ఇతర బ్యాంకులు సైతం ప్రస్తుతం SBI చర్యలో ఫాలో అయ్యే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. SBIని ఫాలో అవుతారండి వారు కూడా త్వరలో. SBI రెండు కోట్ల లోపు డిపాజిట్లపై దృష్టి సారించి రేట్లను సవరణ తీసుకుని వచ్చింది. ఈ క్రమంలో బ్యాంకు నలభై ఆరు రోజుల నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజుల వరకు, అలాగే నూట ఎనభై రోజుల నుంచి రెండు వందల పది రోజుల వరకు, రెండు వందల పదకొండు రోజుల నుంచి మూడు వందల అరవై ఐదు రోజుల్లో కాలం చేసే ఫిక్స్డ్ డిపాజిట్ల సహా వివిధ కాల వ్యవధులపై చేసే డిపాజిట్లు ఫిక్స్డ్ డిపాజిట్ల వడ్డీ రేట్లను పెంచింది. సో ఇక నలభై ఆరు నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజుల టర్మ్ డిపాజిట్ కోసం బ్యాంకు మునుపటి నాలుగు పాయింట్ ఏడు ఏడు ఐదు శాతాన్ని డెబ్బై ఐదు బేసిక్ పాయింట్లు పెంచింది. అంటే ఐదు పాయింట్ ఐదు శాతం ఆఫర్ చేస్తుందండి ఇప్పుడు. సో డెబ్బై ఐదు పైసలు పెంచేసింది ఒకటే పారి. మరి మిగిలిన రెండు మెచ్యూరిటీ కాలాలైనా ఇరవై ఐదు బేసిక్ పాయింట్ల మేర వడ్డీ పెంచింది. ఈ క్రమంలో నూట ఎనభై నుంచి రెండు వందల పది రోజుల కాలానికి తాజాగా వడ్డీ రేటు ఆరు శాతం ఉండగా రెండు వందల పది రెండు వందల ఇరవై పదకొండు రోజుల నుంచి సంవత్సరంలో పెట్టుబడి పెడితే కనుక ఇన్వెస్టర్లకు ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా అయితే ఉన్నట్టు బ్యాంక్ ప్రకటించింది. అయితే పెరిగిన వడ్డీ రేటు మే పదహైదు నుంచి అయితే వచ్చినట్టు అమల్లోకి వచ్చినట్టు తెలుపుతుంది. సో మరి మనం చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు పైసలు పెంచింది, మరి ఇరవై ఐదు పైసలు పెంచింది. అంటే షార్ట్ టర్మ్ ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారో వాళ్ళకి శుభవార్త, బంపర్ ఆఫర్ అని చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.